స్తోత్రం. దేవుణ్ణే మనం ఘనపరచాలి, దేవునికి ఘనత రావాలి, దేవునికి మహిమ కలుగును గాక. మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనం నుండి. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడ అగుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావని అడిగిండు. చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియును కదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యం నుండి ఇవన్నీ చేయుచున్నానెను. బాల్యం నుండి ఇవన్నీ అనుసరించుచునే యుంటిని అని చెప్పెను, యుంటినని చెప్పెను. యేసు అతన్ని చూసి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువగా నున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, నీకు కలిగినవన్నీ బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. వెంబడించుమని చెప్పెను. అతడు మిగుల ఆస్తి గలవాడు గనక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. ఇక్కడ ఒక వ్యక్తి పరలోకానికి నేను వారసుడు అగుటకు నేను ఏం చేయాలని యేసుక్రీస్తు ప్రభువుని అడిగాడు. ఒక యవనస్తుడు వచ్చి అడిగితే ఏమని చెప్పాడు? పరిగెత్తుకొని వచ్చిండు. ఏమని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు? కొన్ని మాటలు చెప్పిండు. చెప్పిన తర్వాత ఏమన్నాడు? నీవు వెళ్ళి ఇవన్నీ చేయాలని చెప్పిండు. ముందు చెప్తే అవన్నీ నేను చేస్తున్నాను ప్రభువా అని అన్నప్పుడు, ఇంకొకటి నీకు కొదువగా ఉండెను అని అన్నాడు. నీకు ఉన్న యావదాస్తి అమ్మి బీదలకు పంచి ఇచ్చి నన్ను వెంబడించు అని అన్నప్పుడు ఆయన వ్యసనపడ్డాడు. వ్యసనపడి ఏమన్నాడు? దుఃఖపడుచు వెళ్ళిపోయెను అని అంటాడు. దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. అప్పుడు యేసు చుట్టూ చూసి ఆస్తి గలవారు ఆ రాజ్యము దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభమని అని తన శిష్యులతో చెప్పెను. అయితే ఇప్పుడు ఆ యవనస్తుడు దుఃఖపడుచు అని అన్నాడు. ఇది దుఃఖంతో నాకు ఉన్నదంతా అమ్మి ఇయ్యాలనా అని వేదనతోటి వెళ్ళిపోయిండు అక్కడి నుంచి. మరి పరలోక రాజ్యానికి వారసులు అగుటకు ఏం చేయాలని అడిగిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువుని ఎందుకు వెంబడించలేకపోయిండు అంటే, ఇప్పుడు కూడా అందరూ మేము వెంబడిస్తున్నాము యేసు ప్రభువును, మేము నమ్ముకున్నాము, విశ్వాసం ఉంచాము అని అనుకుంటున్నారు. కానీ ఒకరోజు దేవుడు పరీక్ష పెడితే ఎంతమంది నెగ్గుతారో ఎంతమంది నెగ్గరో, విశ్వాసులు కానీ సేవకులు కావచ్చు. మరి దేవుడు పరీక్ష పెట్టే దినం ఒక దినం వచ్చినప్పుడు ఆ దినము నాడు పరీక్ష పెట్టిన రోజు నెగ్గాలి. కానీ మరి మిగులు ఆస్తి ఉంటే బీదలకు పంచి ఇచ్చి నన్ను వెంబడించు అంటే అతను వెళ్ళిపోయిండు. ఇప్పుడు కూడా విశ్వాసులు ఎంతమంది పడిపోతారో, ఎంతమంది వెళ్ళిపోతారో, సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఎంతమంది వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారో. యేసు ప్రభు పరీక్ష పెట్టినప్పుడు మేలి బంగారాన్ని కొలిమిలో వేస్తే కల్తీ బంగారం అంతా పోయిన తర్వాతనే మేలి బంగారం వస్తుంది. మరి కల్తీ బంగారం ఉన్నప్పుడు పరలోక రాజ్యానికి వారసుడు ఎలా అవుతాడు? కల్తీ బంగారం హృదయంలో అన్ని ఆలోచనలు ఉన్నప్పుడు పరలోక రాజ్యానికి మనం వారసులు ఎట్లయితాం? ఆలోచన చేయాలి ప్రతి మానవుడు ఈరోజు. ఎందుకంటే దేవుడు చేసే కార్యాలు ఇప్పుడు మనలో పరీక్ష పెడతాడు ఒకరోజు. మనం దేవుని ఒకరోజు అందరం చనిపోయేవారమే. చనిపోయిన తర్వాత దేవుడు పరీక్ష పెట్టినప్పుడు మనం నెగ్గామా నెగ్గలేదా అనేది దేవుడు చూస్తాడు కదా. ఇప్పుడు చనిపోని మానవుడు ఎవ్వరు అందరూ చనిపోయేవారమే శరీరంతో. ఆత్మ మరణం రెండో మరణం. అది ఆత్మ మరణాన్ని తప్పించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి 33.5 సంవత్సరములు ఉండి మానవులకు 3.5 సంవత్సరాలు బోధించిండు. దేని గురించి బోధించాడు? ఆత్మను రక్షించుకోవడానికి. శరీరం మీద కొట్టువానికి భయపడకుడి, ఆత్మకు తీర్పు తీర్చేవానికి భయపడుడి అని ఉంటుంది. మరి మనం ఆత్మకు భయపడుతున్నామా, శరీరానికి భయపడుతున్నామా? ఇప్పుడు శరీరాలకు భయపడేవారు ఎక్కువ ఉన్నారు, ఆత్మలకు భయపడే వాళ్ళు తక్కువ ఉన్నారు, విశ్వాసులలో కానీ సేవకులలో కానీ. మరి ఆత్మకు తీర్పు తీర్చేవానికి భయపడుడని లూకా సువార్త 12వ అధ్యాయంలో ఉన్నది.
మరి మనం దేనికి భయపడుతున్నాము? దేవునికి భయపడాలంటే ఇప్పుడు యవనస్తుడు మిగులు ఆస్తి ఉన్నది కనుక పరిగెత్తుకొని వచ్చి అడిగిండు, ఇవన్నీ నేను చేస్తున్నాను ప్రభువా, నువ్వు చెప్పినవన్నీ అని అన్నాడు. ఒక్కటి నీకు కొదువగా ఉన్నది అన్నప్పుడు ఆ మిగులు ఆస్తి బీదలకు పంచి ఇచ్చి నన్ను వెంబడించు అంటే అప్పుడు వెంబడించకుండా ఏం చేసిండు? వ్యసనపడి దుఃఖపడుకుంటూ వెళ్ళిపోయిండు, బాధపడుకుంటూ వెళ్ళిపోయిండు. నీవే నీ రాజ్యంలో చేరాలంటే గిన్ని ఇక్కడున్న ఆస్తి అంతా నేను అమ్మి ఇవ్వాలనా అంటే యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు ఎవరికి ఎలాంటి పరీక్ష పెడతాడో ఎవరికి తెలియదు. ఆ పరీక్షలో నెగ్గాలి ప్రతి మానవుడు. ఆ పరీక్షలో నెగ్గకుండా నేను నెగ్గుతున్నాను, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, నేను విశ్వాసం ఉంచాను, ఇదంతా ఒట్టిది. ఆయన మాట చొప్పున నడుచువాడే ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన మాటలు చొప్పున ఆయన మాటలను గైకొనాలి. ముందు ఆయన మాటలు ఏం మాట్లాడుతాండు, మనం పరలోక రాజ్యానికి వారసులుగా ఎలా అవుతాము అనేది మనం ఈరోజు గ్రహించాలి, గమనించాలి. ఎందుకంటే దేవుని కృపను బట్టే మనం బ్రతుకుతున్నాము. దేవుని కృప లేకపోతే ఒక్కడు కూడా బ్రతకడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించును గాక.